పౌలు గారు ఏం చెప్తారు? నేను మంచి పోరాటం పోరాడాను. దేవుని స్తోత్రం చెప్దాం. పౌలు గారి యొక్క జీవితం ఫస్ట్ ఏంటండి? ఏమండి, పౌలు గారు ఏం సాక్ష్యం చెప్తారు? పూర్వము హింసకుడను, దూషకుడను, హానికరునైన నన్ను పాపులలో ప్రధాన పాపినైన నాయందు ఆయన కృప చూపించాడని చెప్తాడు. ఏమండి, ఫస్ట్ అలా ఉన్నవాడు ఎలా మారాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. అంత నిశ్చయిత మనకు కావాలి, అంత మనం అంత విశ్వాసం మనకు కావాలి. దేవుని స్తోత్రం చెప్దాం. మరి నిజంగా రోజు బైబిల్ చదివితే అప్పుడు దేవుని వాక్యం మనలో పనిచేస్తుంది. ఏమండి, మీరు ఎప్పుడైనా వారానికి ఒకసారి అన్నం తిన్నారా? ఏమండి, గుర్తొచ్చినప్పుడు మాత్రమే తింటారా అన్నం? మరి బైబిల్ అయితే ఏం చేస్తారు? కొంచెం ఏదో వాక్యాలు విన్నప్పుడు ఒకసారి చదువుదాలి, ఈ రోజు నుంచి చదువుదాలి అని మళ్ళీ తీసి మళ్ళీ ఏమైపోద్ది? అంతే సంగతులు. మరి ఆత్మ ఎక్కడ బలంగా ఉంటుంది? ఏమండి, ఆత్మ బలంగా ఉంటుందా? ఉండలేదు కదా. రోజు బైబిల్ చదివితే ఏమవుద్ది? రోజు మాట్లాడతాడు దేవుడు. ఏమండి, ఒక్కరోజు కూడా మనం బైబిల్ చదవకపోతే చదివిన దాంట్లోంచే మాట్లాడతాడు ఆ రోజు. ఈరోజు చదివారనుకోండి, ఈరోజు ఆహారంలో నుంచే వస్తుంది అనమాట. ఈరోజు ఏమండి, ఆ పాఠంలో నుంచే మీకు అసైన్మెంట్లు కానీ క్వశ్చన్స్ కానీ అన్నీ కూడా ఏమవుతాయి, ఇస్తాడు. అర్థమవుతుందండి? మీరు బైబిల్ చదివితే అర్థమైపోద్ది. మీరు ఎలా నడుచుకోవాలో ఆ రోజు కావలసినటువంటి ఆహారం ఇస్తాడు, అనుదిన ఆహారం. కాబట్టి మనం ఏం చేయాలి? మరి భక్తిగా ఉండడం కోసం రోజు బైబిల్ చదవాలి. అందుకోసమే వాళ్ళు చక్కగా సంతోషంగా బ్రతకగలిగారు. ఈ లోకం నిమిత్తం బ్రతకలేదు వాళ్ళు.